ఒకసారి ఒక వృద్ధుడు తనకున్న పాత ఇంటిని అమ్మివేయాలని నిర్ణయించుకున్నాడు. తాను నిర్ణయించుకున్న వెలకు తీసుకోవడానికి కొందరు ముందుకు రావడంతో ఆయనకు చాలా సంతోషమనిపించింది. ఇంటిని వారికి అప్పగించే ముందు రంగులు వేసి కప్పు సరిదిద్ది ఇంటి ముందు ఖాళీ స్థలంలో కొన్ని చెట్లు నాటాడు. తాను చేయదలుచుకున్న పనులన్నీ చేసి తాళం చెవి కొత్త యజమానులకు ఇచ్చాడు. వెంటనే వారేం చేశారంటే బుల్డోజర్ను తెప్పించి బిల్డింగ్ కూలగొట్టి చదును చేయడం ప్రారంభించారు. పెద్దాయన అది చూసి పరుగున వచ్చి, ఎందుకు ధ్వంసం చేస్తున్నారు నా అందమైన ఇంటిని అని అరుస్తూ ఉన్నాడు. అందుకు వారు, అయ్యా, మీ నమూనా మాకు అనవసరం. మేము సరికొత్త డిజైన్తో ఎత్తైన బహుళ అంతస్తులు నిర్మించి ముందు భాగంలో స్విమ్మింగ్ పూల్, వాహనాలు నిలుపుటకు పార్కింగ్ ప్లేసు నిర్మించాలని అనుకుంటున్నామని చెప్పారు. మన మంచి పనులు దేవుని ప్రణాళికలకు సరితూగవు. మన నీతి చర్యలన్నీ మురికిగుడ్డల్లాంటివి అని రాయబడింది. మనము యోగ్యులము కాము. మన దేవుని స్థాయికి రావడానికి ఆయన వలె ఆయన పోలికలోనికి మనం మార్చబడాలి. ఎందుకంటే దేవుడొక్కడే పరిపూర్ణుడై ఉన్నాడు. ఈ పరిపూర్ణుడైన దేవునికి మనలను మనం సమర్పించుకుంటే మనలను కూడా పరిపూర్ణులుగా మారుస్తాడు.